అరే మణి, పొలంకెళ్ళి మందు కొట్టొద్దాం పదా.
నాన్నగారికి ఎంత మంచి ఆలోచన వచ్చింది. నాన్నగారు, మీరు ఏ బ్రాండ్ వాడతారు? నాకు మాత్రం బీరే కావాలి. కనీసం 4 బీర్లు కావాలి.
ఆ? రే దరిద్రుడా, నేను చెప్పేది పొలాన్ని కొట్టే మందు గురించిరా, నీ పొట్టలో పోసే బీరు మందు గురించి కాదు. కోతి నా సన్ను, నా దగ్గరే మందు గురించి మాట్లాడతావరా? నేను నీకు మందు తెచ్చి పెట్టాలరా?
ఆ!
నీ అంతు తేలుస్తారా?
నాన్నగారు, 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 నేను ఎప్పుడు నాన్నగారు, ఇంకెప్పుడు నాన్నగారు, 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 నాన్నగారు.
ఇంకోసారి మందు గురించి మాట్లాడతావా? మాట్లాడతావా? అడుగుతావా? మాట్లాడతావా? అడుగుతావా? చంపేస్తాను అనుకుంటున్నావు.
ఆ! ఆ! వెళ్ళిపోయాడా? దులిపేసుకుంటే అయిపోతాయి.
உன் கை வீரல்கள் மெல்ல மெல்ல.
యారా, ఏంటి అన్నిసార్లు ఫోన్ చేశావు?
ఆ విషయం నన్ను కాదు, మీ నాన్న అడుగు. శ్రద్ధగా మా నాన్నగారితో తిట్లు తింటుంటే పద్దాకా ఫోన్ చేసి మీ నాన్న ఏదో డిస్టర్బెన్స్. ఇంతకీ ఏంటాయన బాధ? ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేశాడు?
ఓ, చేశాడా నీకు ఫోను? ఏం లేదురా, మొన్న సంక్రాంతి కోడి పందాల్లో ₹1,00,000 దొబ్బెట్టాం కదా, ఆ డబ్బుల్ని చైన్ తాకట్టు పెట్టి మరీ ఇచ్చాం కదా.
ఆ!
ఆ చైన్ గురించి అడిగాడురా. దాన్ని కవర్ చేయడానికి నువ్వేదో దూర పని చేసి దొరికిపోతే ₹1,00,000 కట్టాల్సి వచ్చిందని, మళ్ళీ ఇస్తానులే అని నువ్వు తీసుకున్నావని చెప్పా. దానికి చేసుంటాడులే ఫోను.
రేయ్ మూసిగా పోతావురా, పురుగులు పడిపోతావురా. ఇక్కడ మా నాన్న టార్చరే తట్టుకోలేకపోతుంటే మీ నాన్న దగ్గర కూడా ఇరికిస్తావురా. ఏ మనిషివిరా నువ్వు? ఛీ!
లేదులే మామా, 1-2 నెలల్లో విడిపించేద్దాం.
రేయ్, నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి కూడా చిరాకు వస్తుందిరా. ఇంకా మారవురా నువ్వు? ఇంకెంతకాలం మీ నాన్న దగ్గర ఇరికిస్తా ఉంటావురా నన్ను? రే పనికి మాలినోడా, నీ మొహం చూడాలంటేనే చిరాకు వస్తుందిరా.
సర్లే, నా మొహం చూడొద్దులే గాని త్వరగా బయటికి రా, వెళ్ళి 2 బీర్లేద్దాం.
ఆ? ఎక్కడికి రావాలి? బిల్లు మాత్రం నువ్వే కట్టాలి రోయ్. అవును, నిన్న రాత్రి మళ్ళీ మీ నాన్న కొట్టాడంట కదరా, మళ్ళీ ఏం ఏదో పని చేశావు?
అబ్బే ఏమీ లేదురా, తాగి సైలెంట్గా వెళ్ళి పడుకున్నా అంతే.
ఆహా, సొల్లాపి నిజం చెప్పరా, సైలెంట్గా వెళ్ళి పడుకుంటే కొడతారా?
అంటే పడుకున్నది బాత్రూంలోరా.
<laughs>
మోసీ బేబీ, నా బర్త్డే వస్తుంది కదా, నా బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇస్తున్నావు? ఏదో ఒక స్పెషల్ ప్లాన్ చేసే ఉంటావులే.
మొన్నే కదే వ్యాలంటైన్స్ డేకి ఐఫోన్ కావాలంటే కిడ్నీ అమ్మి మరీ ఐఫోన్ కొనిచ్చాను.
ఆ?
అంటే బర్త్డేకి ఇచ్చే గిఫ్ట్ లైఫ్ లాంగ్ గుర్తెట్టుకుంటాం బేబీ, ఇవ్వచ్చుగా.
అంటే ఇన్ని రోజులు ఇచ్చిన గిఫ్ట్లన్నీ వేస్టేనా?
అవన్నీ నాకు తెలీదు. బర్త్డే గిఫ్ట్ ఇస్తున్నావా లేదా? ఇవ్వకపోతే బాగోదు.
ఆ బొంగమూతి ఆపి ఏం కావాలో చెప్పు.
ఏ, మోసీ బేబీ, నాకు స్కూటీ కావాలి, పింక్ కలరే ఉండాలి, ఓకేనా?
ఏంటి స్కూటీనా?
ఆ?
మళ్ళీ లక్షకి పెట్టావు కదే పోటు. మొన్నే కదే కిడ్నీ అమ్మి మరీ ఐఫోన్ కొనిచ్చాను, ఇంకేం అమ్మమంటావు?
మోసీ బేబీ, ఇంకో కిడ్నీ ఉంది కదా, అది కూడా అమ్మేద్దాం. బేరం నేను తీసుకొస్తా, సరేనా?
ఛీ, దీని అమ్మ టార్చర్. దీని టార్చర్కి తాగింది మొత్తం దిగిపోయిందిరా. పదండ్రా పోదాం.
పద.
అయ్యా, ధర్మం చెయ్యండి అయ్యా.
చిల్లర లేదయ్యా.
బాబు పేదోడినయ్యా, మీరు కాకపోతే ఇంకెవరు చేస్తారయ్యా?
ఆహా, అవునా? నెలకెంత సంపాదిస్తావు?
30,000 అయ్యా.
ఆ, అంతేనా?
అంటే సీజన్ని బట్టి 50,000 దాకా వస్తాయ్యా.
నా జీతం నెలకి 20,000.
రే నువ్వు
రే నువ్వు You shut up ప్యూన్, పిచ్ ప్యూన్, just shut up.
ఆ?
నువ్వు చెప్పు. జీతం నెలకి 20,000, అందులో ఇంటి రెంట్ 8,000, ఇంకా ఎంత ఉంటాయి?
12,000 అయ్యా.
దాంట్లో ఫోన్ రీఛార్జు, టీవీ రీఛార్జు, గ్యాస్కి 2,000, ఇంకా ఎంత ఉంటాయి?
10,000 అయ్యా.
దాంట్లో తినడానికి, ఇంటి ఖర్చులు, కరెంటు బిల్లు 4,000 పోతాయి. ఇంకా ఎంత ఉంటాయి?
8, 9, 7, 6,000 అయ్యా.
అందులో 4,000 ఈఎంఐ, ఇంకా ఎంత ఉంటాయి?
2,000.
దానిలో డైలీ ఆఫీస్కి వెళ్ళి రావడానికి 2,000, ఇంకా నా దగ్గర ఎంత మిగులుతాయి?
ఇంకేముంటది బొక్క.
ఇప్పుడు చెప్పు, పేదోడు నువ్వా నేనా?
హా? నువ్వే
కదా. మరెంతో కొంత ఇచ్చెళ్తే టిఫిన్ చేస్తాం.
హా? ఈడెవడు ముష్టోళ్ళకే ముష్టోళ్ళ ఉన్నాడు.
ఈడు మామూలోడు కాదురా.
ఇదిగో.
ఆ దేవుడు నిన్ను చల్లగా చూడాలి.
నీ ఎదవా, పనికి మాలిన ఎదవా.
పదండ్రా, టిఫిన్కి వచ్చినాయి.
దండాలయ్యా దండాలయ్యా మాతో.